రేపు 11 December 2025 తెలంగాణ తొలి విడత ఎన్నికల ఏర్పాటులలో భాగంగా ఎలక్షన్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ భద్రాచలం ఎంపీడీవో కార్యాలయంలో పోలింగ్ పార్టీస్ ప్రిపరేషన్ సందర్శించి పరిశీలించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఎన్నికల సిబ్బందికి పలు విషయాలను సూచిస్తూ ప్రతి ఒక్కరూ నిర్ణీత సమయంలో ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
ఈ ఏర్పాట్లు పరిశీలనలో భాగంగా ఐటీడీఏ పీఓ రాహుల్ తోపాటు ఏఎస్పీ విక్రాంత్ సింగ్ పాల్గొనడం జరిగింది.
ఎవరిది వాళ్ళకే ఇవ్వు దాంట్లో.
మీరు ఒకసారి అవి చూసుకోండి మేడం, పిఎస్ నెంబర్ చూసుకొని ఇవ్వండి. 29 కింద ఉంటుంది ఇక్కడ.
హెడ్ క్వార్టర్ ఇక్కడ మన డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో చాలా ప్రశాంతంగా పోలింగ్ పార్టీస్ ప్రిపేర్ అవుతున్నారు. అధికారులు, పోలీస్ యంత్రాంగం, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరూ మంచి ఏర్పాట్లతో ఇక్కడ నుంచి 60 పోలింగ్ స్టేషన్స్కి సిబ్బందికి పంపించే ఏర్పాట్లు చేసి ఉన్నారు. భద్రాచలం పౌరులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే 7 గంటల నుంచి 1 గంటల వరకే పోలింగ్ టైం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ ఉదయం ఎంత తొందరగా వచ్చి ఓటు వేస్తే చాలా ప్రశాంతంగా మీ ఓటు హక్కు వినియోగించడం అవుతుంది. కౌంటింగ్ 2 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి 1 గంటల వరకే అవకాశం ఉంటుంది. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని మా కోరిక. Thank you.
ఆయన రౌండ్ అప్ ఆల్రెడీ చేశాడు.
7 7.